హలో అండి, welcome to our channel Anu Reddy. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year 2025. ఈ ఇయర్ మీకు అన్నీ మంచి జరగాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వచ్చేసి కొత్త కొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చానమాట. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు టిప్స్ అనేవి ఎన్ని టిప్స్ ఉన్నాయి, ఏది మీకు యూస్ఫుల్ అనేది తెలుస్తుంది అనమాట. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి లాస్ట్ వరకు చూసి. ఫస్ట్ టిప్ అండి, మనం శనగపప్పు తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో ఇది తొందరగా మెత్తగా అయిపోవడం లేదా బూజు పట్టడం ఇలా అయిపోతూ ఉంటుంది కదా. సో అలా అయినప్పుడు అది వేస్ట్ అవుతుంది, మళ్ళీ మనం నెక్స్ట్ యూస్ చేసుకోలేము. మెత్తగా అవడం వల్ల పురుగులు పడుతూ ఉంటుంది. సో అలా పడకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే ఇలా బిర్యానీ ఆకులు రెండు అందులో పెట్టేసి క్లోజ్ చేసి యూస్ చేస్తూ ఉన్నామంటే సో అది వేస్ట్ అవ్వదు, ఎక్కువ రోజులు వస్తుంది అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం నార్మల్గా వాషింగ్ మిషన్కి కర్చీప్స్ ఇలాంటి చిన్న చిన్న టవల్స్ లాంటివి ఉండేవి వేస్తూ ఉంటాం కదా. సో పెద్ద ప్యాంట్లు అలా వేస్తున్నప్పుడు అందులో లోపలికి వెళ్ళిపోవడము, లేదా ఆరేసేటప్పుడు కింద పడిపోవడం, తీసుకునేటప్పుడు కింద పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. సో అలా కాకుండా ఈ టిప్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఏం లేదు, జస్ట్ నార్మల్గా మనం రబ్బర్ బ్యాండ్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా. సో ఆ రబ్బర్ బ్యాండ్ని ఎన్ని కట్ చేసి ఉంటే అన్నిటికీ యాడ్ చేసి ఒక కార్నర్లో ముడేసేసామంటే సో అది మనం తీసుకునేటప్పుడు వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత తీసుకునేటప్పుడు ఒకేసారి ఒకే చోట దొరుకుతాయి. మనం ఆరేయాలన్నప్పుడు కూడా అన్నీ ఒకేసారి తీసి ఆరేయచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది. పడిపోతే మళ్ళీ వాష్ చేయాల్సి ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఆపల్ అనేది కట్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళినప్పుడు పిల్లలకి ఇలా బాక్స్లో వేసిస్తూ ఉంటాం కదా. సో అది ఎక్కువసేపు ఉండదన్నమాట, బ్లాక్ కలర్లో వచ్చేస్తుంటుంది. అలా ఏంటంటే మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఒక 10 మినిట్స్కి అంతా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా ఆపల్ అనేది. సో అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తం ఆపల్ అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఏదైతే డ్రింకింగ్ వాటర్ ఉంటుందో ఆ డ్రింకింగ్ వాటర్ అనేది తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఒక 3-4 డ్రాప్స్ అంతా లెమన్ సో వేసేసి కొంచెం ఉప్పు అంతా కరిగి సాల్ట్ అనేది అంతా కరిగిన తర్వాత ఒక ఈ పీసెస్ని ఆపిల్ పీసెస్ ఏదైతే ఉందో దాన్ని అందులోపల వేసేసి ఒక 2 మినిట్స్ అలా సోక్ చేసి పెట్టండి. ఇలా ఒక 2 మినిట్స్ సోక్ చేసామండి. సోక్ చేసేసి నెక్స్ట్ మీరు ఏ బాక్స్లో అయితే క్యారీ చేయాలనుకుంటున్నారో ఆ బాక్స్లో తీసుకెళ్ళొచ్చు. సో కలర్ అనేది చేంజ్ అవ్వదు, ఈవినింగ్ వరకు అలాగే ఫ్రెష్గా ఉంటుంది ఆపల్ అనేది.
ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఆపిల్ అనేది టేస్ట్ ఏమీ చేంజ్ అవ్వదండి. యాజ్ it is నార్మల్గా మనం ఎలా కట్ చేసి తింటామో అలాగే టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఫ్రెష్గానే ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం నార్మల్గా బాటిల్స్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి క్యాప్స్ ఉన్నప్పుడు అది వాటర్ అనేది ఎంత మనం టైట్గా వేసినా వాటర్ అనేది వస్తూనే ఉంటుంది అనమాట ఆ బ్యాగ్లో ఉంటే. సో బ్యాగ్లో పెట్టినప్పుడు లేదా కింద పడినప్పుడు వాటర్ డ్రాప్స్ అనేటివి పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఒక పార్సల్ రబ్బర్స్ అనేటివి ఉంటాయి కదా, సో దాన్ని మనం వేసేసి క్యాప్ వేసామంటే వాటర్ అనేది బయటికి రాదు, క్యాప్ అనేది టైట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం నార్మల్గా బ్లౌజెస్ అనేటివి వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాం కదా, బ్లౌజెస్ డైలీ శారీ వేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో బ్లౌజెస్ అనేసి వేసేస్తూ ఉంటాం. దానికి హుక్స్ అనేటివి ఉంటాయి కదా, సో అది వేరే క్లాత్కి తగలడం లేదా వాషింగ్ మిషన్లో డ్రమ్కి చిక్కించుకోవడం ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. సో అలా కాకుండా జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసి నీట్గా రౌండ్ చుట్టుకుంటూ రండి. ఎక్కడైతే హుక్స్ ఉందో అక్కడ మనం పార్సల్ రబ్బర్స్ అనేటివి ఆల్మోస్ట్ ఇంట్లో ఉండనే ఉంటాయి. సో దానిని ఒక 2 ముళ్ళు వేసేసామంటే, సో ఇలా ఏదే యూస్ చేసినా మనం ఇలా వాషింగ్ మిషన్లోకి వేసేసామంటే వాష్ అయిపోయిన తర్వాత ఆరేసేటప్పుడు తీసేసి ఆరేసామంటే సరిపోతుంది అనమాట. సో ఇబ్బంది పడే పని ఉండదు, సో పని కూడా ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇప్పుడు చలికాలం కదా, సో వాటర్ అనేది మన ఫ్రిడ్జ్లో వాటర్ కంటే ట్యాంక్లో వాటరే చాలా కూల్గా ఉంటుంది అనమాట. సో ఆ సిచ్యువేషన్లో మనం పాత్రలు అనేది కడగలేము. ఎక్కువ ఎన్ని పాత్రలు ఉన్నా కూడా నైట్లో కడగాలన్నా కూడా ఎక్కువ చల్లగా ఉంటాయి, డే టైంలో కడగాలన్నా కూడా చల్లగా ఉంటాయి. సో అలాంటప్పుడు సో ఈ టిప్ అనేది ఒకసారి ట్రై చేస్తే మీకు ఈజీ అవుతుంది అనమాట. జస్ట్ 2 కవర్స్, ప్లాస్టిక్ కవర్స్ తీసుకుని సో హ్యాండ్స్కి వేసేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ బ్యాంగిల్స్కి వేసుకుంటున్నాను మూడు అనేది. సో మీరు బ్యాంగిల్స్ వేసుకునే వాళ్ళైతే జస్ట్ మీ రబ్బర్స్ ఉంటాయి కదా, రబ్బర్స్, రబ్బర్ బ్యాండ్స్ ఏది ఉంటే అది తీసుకునేసి దీనికి కార్నర్లో వేసేసుకున్నామంటే సో కవర్ అనేది చేతి నుండి జారిపోకుండా మన పని అయిపోయే వరకు చేతిలోకి ఉంటుంది అనమాట. యుద్ధానికి సిద్ధమా? ఓకే, సో అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు చూపిస్తున్నాను ఎలా అనేసి. మనం నార్మల్గా చేతులతో ఎలా కడుగుతామో సేమ్ ఇది అంతే. జస్ట్ కవర్స్కి హ్యాండ్స్కి కవర్ వేసుకుంటున్నాం అనమాట. సో మొత్తం ఎన్ని పాత్రలైనా కడగచ్చు. లాస్ట్ వరకు చూడండి కావాలంటే ఎన్ని పాత్రలు నేను క్లీన్ చేశాను అనేసి. ఇంకోటి ఏమంటే వాటర్ అనేది మన చేతికి తగలదు కాబట్టి మనం పాత్రలు ఎన్ని ఉన్నా కూడా ఈజీగా కడగచ్చు. ఎందుకంటే ఈ చలికాలం కొద్దిగా చల్లగా ఉన్నా కూడా మనం అయ్యో ఎందుకు లేబ్బా మళ్ళీ కడగదాంలే అనేసి సైలెంట్ అయిపోతూ ఉంటాము. సో ఎప్పుడప్పుడు కడిగేయాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. నీళ్ళు ఎంతే చల్లగా ఉన్నా కూడా మీకు అస్సలు అనిపించదు నీళ్ళు చల్లగా ఉన్నాయనేసి. ఎందుకంటే చేతులకి కవర్స్ ఉంటాయి కాబట్టి చల్లదనం అనేది చేతులకు తగలదు. సో మనం ఈజీగా వాష్ చేయొచ్చు అనమాట.
ఇంకోటి ఏమంటే ఇలా కవర్ వేసుకొని వాష్ చేయడం వల్ల కొంతమందికి సోపు అలా తగిలితే స్కిన్ అనేది పగులుతూ ఉండడం అలా అవుతూ ఉంటుంది కదా. సో ఇలా ట్రై చేస్తే మీకు స్కిన్ వాటర్, సోపు వాటర్ రెండు తగలదు కాబట్టి మీ స్కిన్ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, స్కిన్ కూడా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ నేను ఈ కవర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, వాటర్ తగిలిందా లేదా అనేసి. చూడొచ్చు, ఎక్కడ ఒక్క డ్రాప్ కూడా తగలలేదనమాట. నెక్స్ట్ ఇంకో కవర్ కూడా ఓపెన్, ఇంకో చేతికి కూడా ఓపెన్ చేసి చూపిస్తా కవరు. సో జస్ట్ తీసేటప్పుడు ఏమైనా తగలొచ్చు అంతేగాని ఒకటి రెండు లేదా డ్రాప్స్. ఇన్ని పాత్రలు నేను ఆ కవర్స్తోనే క్లీన్ చేశానండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నార్మల్గా శారీస్, పట్టు శారీలు అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా పెళ్ళికి, అలా వేర్ చేసినప్పుడు ఈ కింద భాగాన్ని ఏమైతే ఉందో అంచు అనేది పదే పదే పైకి వస్తూ ఉంటుంది అనమాట, ఫోల్డ్ అవుతూ ఉంటుంది పైకి అనేది. సో అలా ఫోల్డ్ అవుతున్నప్పుడు ప్రతిసారి మనం సర్వ్ చేసుకోలేము, లేదా ఇంకొకరి హెల్ప్ తీసుకోవడం అలా చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఈ స్మాల్ టిప్ అనేది ఒకసారి ట్రై చేయండి. మీ శారీ పెట్టికోట్ ఏదైతే ఉందో దానికి శారీ బార్డర్ ఉంటుంది కదా, సో దానికి ఒక డబల్ సైడ్ గమ్ టేప్ అనేది తీసుకునేసి, ఓకే మీరు స్టార్టింగ్లో కడతారు కదా, సో అక్కడి నుంచి ఒక త్రీ ప్లేసెస్లో ఇలా స్టిక్ చేసుకోండి డబల్ సైడ్ గమ్ టేప్ అనేది. సో ఏమంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి స్టిక్ చేసుకోండి. శారీ పెట్టికోట్కి బార్డర్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది శారీ పెట్టికోట్ అనేది కొద్దిగా లోపలికి ఉండాలి, బార్డర్ అనేది కొద్దిగా బయటకు ఉండాలన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ స్టెప్ అండి, మనం నార్మల్గా అయితే ఈ వాటర్ బాటిల్స్ క్యాప్స్ అన్నీ పడేస్తూ ఉంటాం కదా, సో అలా కాకుండా ఒక 4 అనేది తీసి పెట్టుకోండి, మీకు యూజ్ అవుతుంది. మనము స్టవ్ అనేది యూస్ చేస్తుంటాము క్లీన్ చేసినప్పుడు, లేదా కొద్దిగా జరుపుకోవాలన్నప్పుడు ఇలా జరుపుతూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు అది రాదనమాట, ఎందుకంటే కింద రబ్బర్స్ అనేది ఉంటుంది కాబట్టి అది తొందరగా రాదు. సో క్లీన్ చేసేటప్పుడు కూడా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అనమాట తొందరగా రాకపోతే. అలా స్టవ్ కింద ఏదైతే రబ్బర్ స్టాండ్స్ మాదిరి ఇచ్చింటారో వాటి కింద మనము ఈ క్యాప్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈజీగా మనం లాక్కోవచ్చు క్లీన్ చేసేటప్పుడు కానీ, లేదా ఆ ప్లేస్లో వేరేది ఏదైనా పెట్టాలన్నప్పుడు కొంచెం స్టవ్ జరపాలన్నా కూడా ఈజీగా ఉంటుందన్నమాట. జస్ట్ ఎంత నీట్గా మూవ్ అవుతుందంటే క్యాప్స్ వేయడం వల్ల చాలా ఈజీగా మూవ్ అవుతూ ఉంటుంది, ఇబ్బంది ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. నార్మల్గా మనం నైన్ పాలిష్ యూస్ చేస్తున్నప్పుడు లేదా సమ్ టైమ్ బై మిస్టేక్ కింద పడినప్పుడు నైన్ పాలిష్ అనేది టైల్స్కి లేదా టేబుల్ ఎక్కడైతే యూస్ చేస్తుంటామో అక్కడంతా అలాగే అంటుకొని పోతుంది. దాన్ని క్లీన్ చేయడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. సో అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ బాడీ స్ప్రే యూస్ చేస్తుంటారు కదా, సో ఏ బాడీ స్ప్రే అయినా పర్లేదు, జస్ట్ దానిపైన స్ప్రే చేయండి. కొద్దిగా స్ప్రే చేస్తే చాలు.
జస్ట్ స్ప్రే చేసిన తర్వాత జస్ట్ కాటన్ లేకపోతే ఏదైనా క్లాత్ తీసుకొని జస్ట్ ఇలా అన్నారంటే నీట్గా క్లీన్ అవుతుంది. సో నేను ఇక్కడ కొద్దిగానే కాటన్ తీసుకున్నాను. సో నెక్స్ట్ క్లాత్ తీసుకుని ఒకసారి జస్ట్ మీ ముందే క్లీన్ చేస్తున్నాను. జస్ట్ ఇలా క్లీన్ చేసామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఇంకోటి ఏమంటే ఎక్కడ మార్క్ అనేది పడదనమాట. మనం వేరే నైఫ్ అలా తీసుకుని క్లీన్ చేస్తే మార్కులన్నీ పడుతూ ఉంటాయి కదా. సో నెక్స్ట్ చూద్దామండి. సేమ్ ఇదే మనం నైన్ పాలిష్ అనేది ఫింగర్స్కి అప్లై చేస్తుంటాం కదా. సో ఇది క్లీన్ అవ్వాలంటే మనం రిమూవల్ అది ఇది తీసుకుంటూ ఉంటాం కదా. సో అలా కాకుండా మీరు ఏదైతే బాడీ స్ప్రే యూజ్ చేస్తున్నారో సో అదే బాడీ స్ప్రేని జస్ట్ అలా స్ప్రే చేసి కాటన్ లేదా క్లాత్ తీసుకుని జస్ట్ ఇలా అన్నారంటే నీట్గా పోతుంది అనమాట. మీరు ఈ కలర్ నచ్చలేదన్నా లేదా అది ఏమంటారు ఎక్కువ తిక్కగా వచ్చింది అన్నా కూడా జస్ట్ అలా అప్లై చేసి నైన్ పాలిష్ని నీట్గా స్ప్రేతోనే క్లీన్ చేసేయచ్చు. మీరే చూడొచ్చు, నీట్గా పోయిందనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ టిప్. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం శారీ పెట్టికోట్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో దానికి థ్రెడ్ అనేది ఎక్కించాలంటే సేఫ్టీ పిన్తో కూడా ఎక్కించవచ్చు, కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. సో అలా కాకుండా మీ దగ్గర పెన్స్ అనేది 100% ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. జస్ట్ థ్రెడ్ని పెన్ క్యాప్లోకి వేసేసి రెండు క్లోజ్ చేసేసి సో ఏ శారీ పెట్టికోట్కి అయితే మీరు ఎక్కించాలనుకుంటున్నారో సేమ్ ఎంత స్పీడ్గా ఎక్కించవచ్చు అంటే కరెక్ట్గా ఒక 10 సెకండ్స్ కూడా తీసుకోదండి. సో ఇలా ట్రై చేసి చూడండి, మీకు టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. మనం ఎన్ని 100 శారీ పెట్టికోట్స్ కూడా మనం థ్రెడ్ అనేది ఎక్కించవచ్చు ఎవరన్నా ఇస్తే తొందరగా ఎక్కియండి అంటే. సో ఈ టిప్ ఒకసారి ట్రై చేసి చూడండి. జస్ట్ నార్మల్గా ఇలా లాగేసామంటే మూడేసేసి నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో లాస్ట్లో మూడేసడం వల్ల ఏమంటే మళ్ళీ జారిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం నార్మల్గా శారీస్ అనేది వేర్ చేస్తున్నప్పుడు ఈ షోల్డర్ దగ్గర మనం పిన్స్ అనేది పెడుతూ ఉంటాం కదా. సో పిన్స్ అనేది పెట్టడం వల్ల హోల్స్ అనేది పడుతూ ఉంటుంది శారీకి. అలాగే ఒక్కొక్కసారి పెట్టుకోవడం కూడా అవ్వదు. సో అలా కాకుండా జస్ట్ ఈ టిప్ ఒకసారి ట్రై చేసి చూడండి. మీ దగ్గర ఏదైతే డబల్ సైడ్ గమ్ టేప్ ఉంటుందో దాన్ని జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకుని, మీరు ఏ ప్లేస్లో అయితే పిన్ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ దాన్ని స్టిక్ చేసామంటే సరిపోతుంది అనమాట. సో అక్కడ దాన్ని స్టిక్ చేసి శారీని బ్లౌజ్ని రెండు అటాచ్ చేయాలన్నమాట. సో క్రాస్గా వేసుకునేసి దానిపైన శారీని దానిపైన వేసేసి ఒకసారి జస్ట్ నీట్గా ప్రెస్ చేసామంటే సరిపోతుంది అనమాట. సో మళ్ళీ మీరంతట మీరు తీసేయాలనే వరకు అదంతట అది పోదనమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి, సేఫ్టీ పిన్ వదిలేసి. సో మీ నెక్స్ట్ టైం నుంచి ఇలాగే ఒకసారి ట్రై చేస్తారు. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం నార్మల్గా లైటర్స్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా. సో అది తొందరగా దొరకాలంటే స్టవ్ ఆపోజిట్లో ఏదైతే వాల్ ఉందో అక్కడ మనం యూస్ చేయని బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, సో వాటికి double side gum tape apply వేసేసి స్టిక్ చేసేసామంటే సో దాన్ని అక్కడే స్టవ్ ఆపోజిట్లోనే పెట్టింటాం కాబట్టి తొందరగా దొరుకుతుంది. ఇంకోటి ఏమంటే ఎలాగో వాళ్ళలో మనం ఏది మేకలు అనేవి కొట్టాం కాబట్టి సో ప్లేస్ కూడా కింద ఏదైనా పెట్టినా కూడా ఆ ప్లేస్ అనేది సేవ్ అవుతుంది, వేరే ఐటెం పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. జస్ట్ 2 బాటిల్స్ క్యాప్స్ యూజ్ చేస్తూ దీన్ని హ్యాంగ్ చేసామంటే సరిపోతుంది అనమాట. సో తొందరగా కూడా దొరుకుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. సో ఇక్కడ వచ్చేసి నేను అనపగింజలు తీసుకున్నా, ఇది సీజన్ కదా. సో వీటిని మనము నైట్లోనే నానబెట్టేసి పొద్దున పితకబ్యాలు చేసుకుంటూ ఉంటాం కదా. సో if in case మర్చిపోయారనుకోండి నైట్లో వేయడం, పొద్దున అప్పటికప్పుడు మీకు పితకబ్యాలు కావాలంటే జస్ట్ ఆ మున్నప గింజలు ఏదైతే ఉన్నాయో దానిలో హాట్ వాటర్ వేయండి. బాగా కాచిన హాట్ వాటర్ని వేసేసి ఒక 2 మినిట్స్ ప్లేట్ క్లోజ్ చేసేసి పెట్టామంటే అది కొంచెం స్మూత్ అవుతుంది అనమాట. మనం ఈజీగా తీసుకోవచ్చు, పితకబ్యాలు అనేది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే if in case నైట్లో మర్చిపోయామంటే పొద్దున అప్పటికప్పటికి రాదనమాట. సో హాట్ వాటర్ వేయడం వల్ల దాని స్కిన్ ఏదైతే ఉందో అది ఈజీగా ఓపెన్ అవుతుంది అనమాట. మనం ఎన్నన్నా పితకబ్యాలు చేసుకోవచ్చు అప్పుడు. సో ఈ టిప్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఫుల్ వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూసింటే మీకు ఆ ప్రతి ఒక్క వీడియో అనేది యూజ్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.